స్వాగతం స్వాగతం అందరికీ, ముఖ్యంగా మన మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారికి, అన్నగారికి, మరి అదేవిధంగా మన పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు యశస్వి రెడ్డి గారికి, మరియు మీ వార్డ్ నెంబర్ వన్ అభ్యర్థురాలు శ్రీలత గారికి. మరి మీరు తప్పకుండా వార్డ్ నెంబర్ వన్లో ఇప్పుడు మన అధికారం ఉన్నది కాంగ్రెస్ పార్టీ, మీ అందరికీ తెలుసు. పక్షపాత పేదవాళ్ళ పక్షపాత పార్టీ ఏదన్నా ఉన్నది అని అంటే మన కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ వచ్చిన రెండేళ్ల నుంచి కూడా ఏమేమి చేస్తుందో మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా మనం ఈ రోజు అంతా కూడా ఇంత పీస్ఫుల్ గా ఉన్నాము ఈ రోజు పాలకుర్తి నియోజకవర్గంలో అని అంటే దానికి కేవలం మన ఎమ్మెల్యే యశస్వి రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. మరి ఈ రోజు మీ అభ్యర్థురాల్ని మరి రేపు రాబోయే ఎలక్షన్స్ పోలింగ్ డే లెవెన్త్ రోజు తప్పకుండా మీరు తనని ఓటేసి మీ అమూల్యమైన ఓటు గెలిపించుకుంటారని కోరుకుంటూ మీ అందరికి కూడా ఎంతో అభివృద్ధి ఈ ఈ వార్డుకి అభివృద్ధి చేసి చూపిస్తుంది తను. తప్పకుండా మీ ఇదొక్క అవకాశం ఇచ్చి తన్ని గెలిపించుకోవాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకున్నా. Thank you.